మద్దతు తెలపడానికి మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అందరి ఆశా శ్వాస, అసలు దేశంలో రాష్ట్రంలో ఒక ఆటో కార్మికుని దగ్గర తీసిన నాయకులే ఉండరు. కానీ ఆటో కార్మికులు నా కుటుంబ సభ్యులుగా గుర్తించి వాళ్ళ కోసం ఒక వ్యవస్థను నిర్మించి ఒక క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ నిర్మించి తద్వారా మన ఆటో కార్మికులందరికీ ఒక సాంఘిక పరమైన, ఆర్థిక పరమైన, సామాజిక పరమైన గుర్తింపును తీసుకురావడానికి కృషి చేసినటువంటి మన అందరి ఆశాశ్వాస, మనందరి అభిమాన నాయకుడు, మొన్ననే తెలంగాణ పౌరుషం, సిద్దిపేట పౌరుషం ఎట్లుంటుందో అమరవీరుల స్తూపం దగ్గర చూపెట్టిన మన హరీష్ అన్నకు, అదే రకంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మన ఆటో క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ ప్రతినిధి అయినటువంటి శ్రీనివాస్ గారు, సిద్ధేశ్వర్ గారు, కిషన్ గౌడ్ గారు, మల్లేశం గౌడ్ గారు, మన పాషాభాయ్, కరీంభాయ్, రామరాజు, కాల్వెల్లయ్య, తిరుపతి, అదే రకంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అందరూ ఆటో కార్మికులైన అన్నదమ్ములందరూ కూడా నమస్కారం. మనము సొసైటీ మొదలు పెట్టినాడు ఇరవై ఒకటి మందితో ప్రారంభించి హరీష్ అన్న ఇంకా ఆశీస్సులు అందిస్తే మనకి ఎవడు ఖాతా ఇవ్వకుంటే హరీష్ అన్న ముంగటికి వచ్చి మీరంతా నా కుటుంబ సభ్యులు కాబట్టి అని చెప్పి సొంత జాగను మన కోసం తనఖా పెట్టి హరీష్ అన్న ఈ ఒక ఈ సొసైటీ నిలబడడానికి ఒక ప్రధానమైన ఒక వెన్నుముకలాగా నిలిచింది. మనం ఇంటింత వడ్డునింత అయినట్టు ఇవాళ మనము మన సంఖ్య బాగా పెరిగింది. మనకు ప్రతి సంవత్సరం మనం బాగుండాలి, చట్టపరంగా ఉండాలి, సమాజంలో గౌరవం ఉండాలి, మీరు తప్పు ఉండదని చెప్పి లైసెన్సులు ఇప్పించిండు అన్న, సొంతంగా యూనిఫామ్లు ఇప్పించిండు. అదే రకంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం అందరి సభ్యుల ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా అన్ననే కడుతుండు. మనకు గౌరవం ఉండాలి, పోలీసు వాళ్ళు ట్రాఫిక్ వాళ్ళు ఇబ్బంది పెట్టదు కాబట్టి లైసెన్సులు యూనిఫామ్లు ఇప్పించిండు. ఆ తర్వాత ఆటల పోటీలు నిర్వహించుకున్నాం, వైద్య శిబిరం పెట్టుకున్నాం. మనం ప్రతి యాన్యువల్ మొన్న పెట్టుకున్నప్పుడు కూడా మనం సంఘం ఎక్కడ స్టార్ట్ అయ్యి ఎక్కడ దాకా పోయిందో తెలుసు. అయితే ఇప్పుడు ఎన్నికలు ఉన్న ఈ పరిస్థితులలో మనకు మూడు పార్టీలు ఉన్నాయి, ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. ఒక పార్టీ ఏమో మూడు రంగుల పార్టీ. మన మూడు రంగుల పార్టీ అధికారంలోకి రాగానే మన మూడు చక్రాల బతుకును రోడ్డు మీద వేసింది, ఆగం చేసింది. మహాలక్ష్మి పథకం పెట్టి మన ఆటో కార్మికుల జీవితాల్లో ఒక తీరని ఇబ్బంది కలిగజేసిన పార్టీ మూడు రంగుల పార్టీ. అభ్యర్థి ఏమో సర్పంచ్కి ఎక్కువ, ఎంపీపీకి తక్కువ, ఆయన గురించి మనం మాట్లాడాలి. ఇక పోతే రెండు రంగుల పార్టీ, రెండు రంగుల పార్టీ మన కేసీఆర్ ప్రభుత్వం ఉండగా మనకు క్వార్టర్లీ ట్యాక్స్ రద్దు చేసిండు. ఈసారి వస్తే ఫిట్నెస్ ఛార్జీ కూడా రద్దు చేస్తా అని చెప్పి కేసీఆర్ సార్ చెప్పిండు.
కానీ రెండు రంగుల పార్టీ ఇన్సూరెన్స్ ప్రీమియం పెంచింది. ఇన్సూరెన్స్ లేకుంటే ఫిట్నెస్ కాదు కాబట్టి అట్లా రెండు రంగుల పార్టీ అంటే ఇది ఇద్దరు ఇద్దరితో నడుస్తుంది, మోడీ అమిత్ షాతో నడుస్తుంది, ఇద్దరి కోసమే పనిచేస్తుంది. అదాని అంబానీ కోసం పనిచేస్తుంది, నడిపేటోళ్ళు ఇద్దరు, నడుపుతున్నది ఇద్దరి కోసం, అది మనకు లెక్కలేదు. ఇక మన పార్టీ తెలంగాణ తెచ్చిన పార్టీ, మనకు గౌరవాన్ని పెంచిన పార్టీ, మన జిల్లాను తెచ్చిన పార్టీ, మనకు రిజర్వాయర్లు దేవాలయాలు తెచ్చిన పార్టీ, ఇమాం మౌదములకు పురోహితులకు జీతాలు ఇచ్చిన పార్టీ, ఆటో కార్మికులకు అండగా ఉన్న పార్టీ మన గులాబీ జెండా పార్టీ, కేసీఆర్ నడుపుతున్న పార్టీ, మన అందరి అభిమాన నాయకుడు అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మన హరీష్ అన్న నడుపుతున్న పార్టీ. కాబట్టి ఈ పార్టీ మన అభ్యర్థి ఏమో రిటైర్డ్ ఐఏఎస్, మన మాజీ కలెక్టర్గా ఉండి హరీష్ అన్న వెనుక మళ్ళీ భరోసాగా ఉండి మన ప్రజల్లోకి వస్తున్న అభ్యర్థి వెంకటరామరెడ్డి గారు. కాబట్టి మనం ఆటో వాళ్ళం, మనము చాలా సార్లు హరీష్ అన్న చెప్పిండు, నా బలము బలగం మీరే, ఈ సిద్దిపేటకు ఓ ఫిలిం స్టార్ వచ్చి మేము బాగా చేసామని చెప్పి చెప్పాల్సిన అవసరం లేదు. నా ఆటో కార్మికులు రోజు కూర్చున్న నలుగురు ప్రయాణికులతోని నిజం ఏదుందో కానీ ఈ కోమటి చెరువు గురించి, గా క్రికెట్ స్టేడియం గురించి, రంగనాయక సాగర్ గురించి, మన రోడ్డు పంట పోతున్నటువంటి విశాలమైన రోడ్ల గురించి, చెట్ల గురించి, చెత్త ఎట్లా ఆర్గనైజ్ చేస్తారో ఇవన్నీ విషయాలు కూడా మన ప్రజలకు తెలియజేస్తే మీరు నిజమైన హరీష్ అన్న అనుచరులు, నిజమైన సిద్దిపేట బ్రాండ్ అంబాసిడర్లు మనం అవుతాం. ఇంకొక విషయం ఏమైందంటే అన్న, ఒక గొప్ప విషయం ఏంటంటే మీ నేతృత్వంలో ఈ సొసైటీ ఎంత దూరం పోయిందంటే అసలు ఈ అసంఘటిత రంగంలో ఉన్నటువంటి ఈ ఆటో కార్మికులు ఒక సొసైటీ ప్రారంభించిరట, హరీష్ అన్న నేతృత్వంలో నడుస్తుందట అని చెప్పి దుబ్బాకకు సంబంధించిన డిగ్రీ కాలేజ్ పిల్లలు వచ్చి దీని మీద ఒక ప్రాజెక్టు చేసి ఈ డిగ్రీ కాలేజ్ విద్యార్థులకు పోటీ నిర్వహిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం జిజ్ఞాస అని. ఆ జిజ్ఞాస కాంపిటీషన్లో మన Siddipet auto credit cooperative society గురించి మనోళ్ళు పోయి ప్రజెంట్ చేస్తే రాష్ట్ర స్థాయిలో మూడో స్థానం మన దుబ్బాక డిగ్రీ కాలేజీలోకి వచ్చింది మన ఆటో సొసైటీల మీద. అంటే ఈ సొసైటీ నడుపుతున్న తీరు, మన క్రమశిక్షణ, అదే రకంగా మన పరపతి, మన పొదుపు ఇవన్నీ ఉన్నాయి. అదే రకంగా మన ఆటో కార్మికుల కోసం ఇవన్నీ చేస్తూనే ఈ యూనిఫామ్లు, లైసెన్సులు, ఇన్సూరెన్స్ పే చేస్తూ ఇప్పటికీ మన ఆటో కార్మికుల ఇంట్లో పెళ్ళైతే, ఆటో కార్మికుని బిడ్డ పెళ్ళైనా చెల్లె పెళ్ళైనా ఆటో లక్ష్మి పేరిట ఐదు వేల పదహారుల కట్నం ఇప్పటికీ యాభై ఏడు మందికి ఇచ్చినాం. ఈ విషయాన్ని హరీష్ అన్న దృష్టికి తీసుకొస్తున్నాం. అదే రకంగా యాభై ఏళ్ళ పైన వాళ్ళు అంత్యక్రియలు సడన్ గా చనిపోతే అంత్యక్రియలు కూడా అంత్యక్రియల కోసం సహాయార్థం అందించినాం. ప్రత్యేకించి ఈ మనకు రోడ్డు మీద జీవితాలు కాబట్టి వీళ్ళకు ఒక రక్షణ ఉండాలని చెప్పి ఓ హరీష్ అన్న ప్రతి సంవత్సరం కట్టిన ప్రీమియం ఇప్పటికీ పది మందికి అకస్మాత్తుగా చనిపోతే రెండు లక్షల రూపాయలు, ఇప్పటికీ పది మందికి ఇరవై లక్షల రూపాయలు సొసైటీ ద్వారా హరీష్ అన్న ప్రీమియం కట్టడం ద్వారా మనకు మన జరిగిపోయిన కార్మికులకు వాళ్ళ కుటుంబాలకు రెండు లక్షల రూపాయలు సాయం అందజేస్తాం. అయితే గతంలో కూడా అనుకున్నాం, మన గత వార్షిక సమావేశం పెట్టినప్పుడు హరీష్ అన్నను అడిగి మనం ఒక ఆఫీస్కు స్థలం చేసుకుందాం అనుకున్నాం. అదే రకంగా ఒక పెట్రోల్ పంపు మన సొసైటీ నుంచి పెట్టుకుందాం అనుకున్నాం. ఏదేమైనా మనకు ప్రభుత్వం అయినా మన వెన్నుముక మన హరీష్ అన్న ఉన్నాడు కాబట్టి దాన్ని కూడా మనం త్వరలోనే పార్లమెంట్ ఎన్నికల అనంతరం మనం హరీష్ అన్న నేతృత్వంలో ఖచ్చితంగా చేసుకుందామని చెప్పి మీ అందరి కోరికగా హరీష్ అన్నని అడుగుతున్నాం. మనము ఇక్కడ చాలా మంది ముస్లింలు కూడా ఉంటారు. మనం బీజేపీ చేస్తున్నా కాంగ్రెస్ చేస్తున్న మోసం కూడా మనం ఖచ్చితంగా ఆరు గ్యారంటీలలో ఏది కూడా ఇవ్వకుండా, ఇటు పెన్షన్ ఇవ్వకుండా ఇవన్నీ మోసం చేసిన కాంగ్రెస్ను, అదే రకంగా బీజేపీకి సంబంధించిన అభ్యర్థి రఘునందన్ రావు గారు అప్పుడప్పుడు సిద్దిపేట గురించి మన హరీష్ అన్న గురించి మాట్లాడుతున్నారు. ఆయనకు ఎప్పుడు ఓడి ఓడిపోవడం అలవాటు. పటాన్చెరు జడ్పీటీసీగా ఓడిపోయాడు, దుబ్బాక ఎన్నికలలో ఓడిపోయాడు, ఎంపీగా ఓడిపోయాడు. ఒక్కసారి మాత్రం ఒక భర్త చనిపోయిన ఆడమె మీద ఒక ప్రత్యేక పరిస్థితులలో ఒక్కడేసారి వెయ్యి ఓట్లతో గెలిచిండు రఘునందన్ హజార్వాలా. ఆయన వచ్చి మనకు అభివృద్ధి అలవాటుగా ఉన్నటువంటి, అద్భుతాలు సృష్టించే అలవాటు ఉన్నటువంటి హరీష్ అన్నకు ఆయనకు పోలికనా? పోలిక ఉంటుందే? గసవంటి రఘునందన్ రావు ఆ పార్టీ బీజేపీ గురించి, అదే రకంగా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం, మన కాంగ్రెస్ మన కేసీఆర్ నేతృత్వంలోని ప్రభుత్వం ముస్లింలైనా హిందువులైనా క్రిస్టియన్లైనా అందరినీ సమానంగా చూసింది. మన మంత్రివర్గ విస్తరణ చేస్తే ఖచ్చితంగా ఒక మైనార్టీని ఖచ్చితంగా ఉంచిన పార్టీ కేసీఆర్. ఇప్పుడు ఒక్క మైనార్టీ కూడా మంత్రిత్వ శాఖ ఇయ్యని పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ విషయాన్ని కూడా మనం ప్రజల్లోకి తీసుకొని పోవాలి. మీరు సొంతంగా మీ అనుభవంలో ఉన్నది సొసైటీ పెట్టకముందు పెట్టినాక మన ఆత్మగౌరవం విషయంలో కావచ్చు, సాంఘికపరమైన భద్రత విషయంలో కావచ్చు, ఆర్థికపరమైన భద్రత విషయంలో కావచ్చు, పోలీసులు ఆర్టీఏనో మన యూనిఫామ్ ఎంబ్లం చూస్తే కూడా వేరే జిల్లా వాళ్ళు కూడా ఇది ఎక్కడా అని చెప్పి అడిగినా లేదా? ఈ విషయాన్ని కూడా మనం గుర్తుంచుకొని మన ఆటోలో కూర్చున్న వాళ్ళకు, మన కుటుంబాలకు, అదే రకంగా అందరు ప్రజలకు ఇట్లాంటి గరీబుల కోసం నిలబడ్డ పార్టీ ఏకైక పార్టీ గులాబీ పార్టీ, కేసీఆర్ హరీష్ అన్న పార్టీ, మన బీఆర్ఎస్ పార్టీ, మన కారు గుర్తు పార్టీ మనకు అండగా ఉండాలని చెప్పి అందరూ మీరు మద్దతుగా ఉండాలని, మనం గతంలో హరీష్ అన్న కోసం ఎట్లా కష్టపడ్డామో ఇప్పుడు ఖచ్చితంగా వెంకట్రామరెడ్డి గారి గెలుపు కోసం కూడా మీరంతా బాగా కష్టపడి ఈ రెండు వారాలు మన కారు గుర్తు కోసం, హరీష్ అన్న కోసం, గులాబీ జెండా కోసం మీరంతా కూడా పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ మన సంపూర్ణ మద్దతును హరీష్ అన్నకు మీరంతా లేచి నిలబడి ఒక నిమిషం పాటు గట్టిగా చప్పట్లు కొట్టి చేయాలి. ఇప్పుడు మీ అందరిని ఉద్దేశించి మన హరీష్ అన్న మిమ్మల్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు. జై తెలంగాణ, జై హరీష్ అన్న.
కూర్చోండి. గౌరవనీయులు తమ్ముడు పాల సాయిరాం గారికి, పెద్దలు లక్ష్మారెడ్డి గారు, గౌరవనీయులు ఉమర్ చిచ్చా గారు, పాషా గారు, బాయికాడి శ్రీనివాస్ గారు, తిరుపతి గారు, కలీం భాయ్, కిషన్ గౌడ్, మా తమ్ముడు ఎల్లయ్య యాదవ్ గారు, సిద్ధేశ్వర్ గౌడ్ గారు, యాదయ్య గారు, మల్లేశం గౌడ్ గారు, రామరాజు గారు, మరి మా కార్మిక సోదరులు, పత్రికా విలేకరులు అందరికీ మంచిగుంది కదరా బిడ్డ, గెలకరా తమ్ముడు, మంచిగా అందరికీ పేరు పేరున నమస్కారం. మిత్రులారా, ఈరోజు మీ అందరినీ మేడే కంటే ఒక రోజు ముందు కలుస్తున్నాం కనుక మేడే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మేడే అనేది ప్రపంచవ్యాప్తంగా ఈ కార్మిక దినోత్సవాన్ని జరుపుకునేటువంటి రోజు. కార్మికుల హక్కులను, కార్మికుల సంక్షేమం కోసం ప్రపంచవ్యాప్తంగా మరి మేడేను చాలా ఘనంగా జరుపుకుంటారు. దురదృష్టం మన దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల హక్కులు కాలరాయబడ్డాయి. కార్మికులు గొంతెత్తే పరిస్థితి లేదు. కార్మికుల వ్యతిరేక పార్టీగా ఇలా బీజేపీ ముద్రపడ్డది. ఎంతసేపు కార్పొరేట్లకు కొమ్ము కాసింది, కార్మికులను మాత్రం రోడ్డు మీద పడేసినటువంటి పార్టీ ఇలా బీజేపీ పార్టీ. అదానీ అంబానీల కోసం ప్రపంచ కుబేరులుగా వాళ్ళను మార్చడం కోసం పనిచేసింది తప్ప కార్మికుల హక్కులు కాపాడడంలో, పేద కార్మికుల కడుపు నింపడంలో బీజేపీ పూర్తిగా విఫలమైందని చెప్పి ఇలా దేశమంతా కూడా మొత్తుకుంటా ఉంటారు. ఏమైందిరా బిడ్డ, నన్ను ఇట్లా పరిశాన్ ఎందుకురా బిడ్డ, నీ మీద కోపం ఉన్నదా? పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గౌరవనీయులు వెంకట్రామరెడ్డి గారి గెలుపుకు మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని చెప్పి నేను మీ అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నా. ఒక ప్రత్యేకత ఉన్నది. యాడికి పోయినా సిద్దిపేట అంటే మీకేంది పోయి అంటే ఉంచిన మనకు పతారం ఉన్నది, మనకు ఇజ్జత్ ఉన్నది, మనకు ఒక ప్రతిష్ట ఉన్నది. దాన్ని కాపాడుకుందామా వద్దా బిడ్డ? జర జాగ్రత్తగా దాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసం నేను మీ అందరినీ కోరేది ఒకటే, నా ఎలక్షన్లో హరీష్ అన్న కోసం మీరు కష్టపడ్డారు, కానీ ఇప్పుడు జరిగే వెంకట్రామరెడ్డి ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్, నా ఎలక్షన్ ఎట్లా కష్టపడ్డారో ఎంపీ ఎన్నికల్లో కూడా మీరు అందరూ అట్లా కృషి చేయాలని మా తమ్ముళ్ళని కోరుతా ఉన్నాను.
ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఇద్దరు చెడదిరుగుతుర్రు. ఇక ఏం చేసిందే సిద్దిపేటకు? నేను అడుగుతున్న కాంగ్రెస్ వాళ్ళను, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలని ఊరించింది, బాండ్ పేపర్ల మీద రాసిచ్చింది. కానీ మరి బాండ్ పేపర్ల మీద రాసిస్తే ఆరు గ్యారంటీలు అమలైనాయే? ఇవాళ అడుగుతున్న మొదటిది, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయే మీ ఇంట్లో ఎవరికన్నా? రెండవ హామీ ముసలోళ్ళకు, వృద్ధులు అన్నారు, వచ్చినాదే? మూడవ హామీ నిరుద్యోగ యువతకు నాలుగు వేలు, విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు వచ్చినాదే? నాలుగవది రైతు బంధు, వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ వచ్చినాదే? ఐదవ హామీ పేదలందరికీ ఇండ్లు మంజూరు చేసి కట్టిస్తాం, వచ్చినాదే? ఇవన్నీ ఏమన్నారు? బాండ్ పేపర్ మీద రాసిచ్చిండ్రు, వంద రోజుల్లో చేస్తాం, మొదటి సంతకం ఇదే పెడతాం, అసెంబ్లీలో మొదలు మొదలు దీన్నే పాస్ చేస్తాం. అసెంబ్లీలో పాస్ చేయలే, మొదటి సంతకం పెట్టలే, వంద రోజుల్లో అమలు చేయలే. అప్పుడేమో పార్లమెంట్ అసెంబ్లీ ఎలక్షన్లో అప్పుడు ఏం చేసిండ్రు? ప్రామిసరీ నోట్ రాసిచ్చిండ్రు. ప్రామిసరీ నోట్ రాసిచ్చిండ్రు అసెంబ్లీ ఎలక్షన్ల ముంగట. ప్రజలను నమ్మియాలని, ఓట్లు పొందాలని ప్రామిసరీ నోట్లు రాయించిండ్రు. ఇప్పుడేం చేస్తున్నారంటే గాడ్ ప్రామిసులు పెడుతుంది. అర్థమైందా? అప్పుడేమో ప్రామిసరీ నోట్లు, ఇప్పుడేమో గాడ్ ప్రామిసులు. అప్పుడేమో ఇంటింటికి వచ్చి బాండ్ పేపర్లు చేతిలో పెట్టిందా లేదా? ఆవు మరి పోయి అప్పుడేమో బాండ్ పేపర్లు రాసిచ్చిండ్రు, కాళ్ళల్లో పట్టుకున్నారు, చేతులల్లో పట్టుకున్నారు, వంద రోజుల్లో చేస్తామని నమ్మబలికిండ్రు. ఇప్పుడేమో టీవీ పెడితే ఏం కనబడుతుంది? ఏడపోతాడు దేవుని మీద ఒట్టు. అయితే తిట్లు లేకపోతే దేవుని మీద ఒట్లు, ఇంకేమన్నా ఉన్నదా? ప్రజలకు పనిచేసేది లేదు, హామీలు గాలికి వదిలేసిండ్రు. అయితే తిట్లు లేదంటే దేవుని మీద ఒట్లు. అప్పుడేమో ప్రామిసరీ నోట్లు, ఇప్పుడేమో గాడ్ ప్రామిస్లు. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రామిసరీ నోట్లు రాయించి ప్రజల ఓట్లు తీసుకున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో గాడ్ ప్రామిసులు పెట్టి మళ్ళా మనను మోసం చేయాలని చూస్తున్నారు. మోసపోదామా? ఈ మోసం చేసిన కాంగ్రెస్ కు బుద్ధి చెప్పుదామా? ఇవాళ ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ కు గిట్ట మళ్ళీ ఎవరైనా ఓటేస్తే వాళ్ళ అబద్ధాలను మనం ఆమోదించినట్టు అవుతుంది. కాంగ్రెస్ చెప్పే అబద్ధాలను ఆమోదించిన వాళ్ళం అవుతాం. కాంగ్రెస్ చేసిన మోసాలను మోయడమైనట్టు అవుతుంది, మోసినట్టు అవుతుంది. అందువల్ల ఆలోచించండి, ప్రశ్నించే గొంతులు గెలిపియాలి. అసెంబ్లీలో కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి ఈ ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే మన అభ్యర్థి వెంకట్రామరెడ్డిని గెలిపియాలి. నేను కొట్లాడిందా లేదా అసెంబ్లీలో? రేపు ఇంకా గట్టి కొట్లాడతా. మీరు బలాన్ని ఇవ్వండి, శక్తిని ఇవ్వండి. పదమూడో తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి వెంకట్రామరెడ్డి గెలిపియండి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి మీ ఆరు గ్యారంటీలు అమలయ్యేటట్టు చూస్తాం. దయచేసి బాగా ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఇప్పుడు నార్మల్ ఎవరన్నా మనం చెక్కు చెక్ ఇచ్చి పైసలు తెచ్చుకుంటాం. చెక్ బౌన్స్ అయితే ఏమవుతుంది? అవుతుందా కేసు? శిక్ష పడుతుందా చట్ట ప్రకారం? చెక్ బౌన్స్ అయినప్పుడు శిక్ష పడితే మరి బాండ్ పేపర్ బౌన్స్ అయింది, ఇప్పుడు శిక్ష పడాలన్నా వద్దా కాంగ్రెస్కు? ఇప్పుడు చెక్ బౌన్స్ అయినప్పుడు చట్ట ప్రకారంగా శిక్ష పడ్డప్పుడు బాండ్ పేపర్ బౌన్స్ అయినా ఈ కాంగ్రెస్ పార్టీకి శిక్ష వేయాలన్నా వద్దా? వంద రోజుల్లో అమలు చేస్తామని బాండ్ పేపర్ ఇచ్చింది. ఇలా వంద రోజుల్లో కాలే, నూట నలభై నాలుగు రోజులు అయింది. నూట నలభై నాలుగు రోజులు అయిందంటే బాండ్ పేపర్ బౌన్స్ అయినట్టే కదా. మరి బాండ్ పేపర్ బౌన్స్ అయినటువంటి కాంగ్రెస్ కు మే పదమూడవ తారీఖు నాడు ఓటుతో మీరు శిక్ష వేయాలి, కారుకు ఓటేయాలి, ఖాళీ డబ్బులు కాంగ్రెస్ కు పంపిస్తే అప్పటికన్నా కళ్ళు తెరుస్తారు, ఆరు గ్యారంటీలు అమలైతే అని మనవి చేస్తా ఉన్నా. మరి ఇదన్నీ కూడా మీరు చర్చ పెట్టాలి. బండ్లు ఎవరైనా ఆడోళ్ళు ఎక్కిరనుకో, అవ్వాయి రెండు వేల ఐదు వందలు వచ్చినాయా మహాలక్ష్మి రాలేదు, మోసం చేసిండు కాంగ్రెస్ బుద్ధి చెప్పమని చెప్పాలి. ముసలోళ్ళు కనబడ్డారనుకో నాలుగు వేలు వచ్చిందని అడగాలి, మోసం చేసిండు వీనికి బుద్ధి చెప్పమని చెప్పాలి. యువకులు యువతులు కనబడ్డారనుకో ఐదు లక్షల భరోసా కార్డు వచ్చిందా, నిరుద్యోగ భృతి వచ్చిందా అంటే రాలేదంటారు. ఈ మోసం చేసిన కాంగ్రెస్ కు బుద్ధి చెప్పమని అందరికీ కూడా నచ్చ చెప్పే బాధ్యత మీది. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు అబద్ధాలు చెప్పిండ్రు. ఇలా ఆటో కార్మికుల జీవితాలు రోడ్డు మీద పడ్డాయి. అప్పుడు రేవంత్ రెడ్డి యాడెవల కన్నా ముళ్ళు గుచ్చినా నేనున్నాను ఒకటే ఉరికురికిపోతుండే. ఇవాళ ఇరవై ఎనిమిది మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకుంటే ఈ రేవంత్ రెడ్డికి ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు ఉన్నదే. కనీసం ఒక్కళ్ళన్నా పరామర్శించిండ్రా? ఒక్క రూపాయి సాయం చేసిండ్రా? అయ్యో పాపమన్నారా? వద్దు బిడ్డ మేమున్నామని ధైర్యం చెప్పిండ్రా? కనీసం ఎవరినన్నా మాట్లాడించిండ్రా? పట్టించుకున్న పాపానే పోలే. మొన్న అసెంబ్లీ జరిగేటప్పుడు మేమందరం ఆటోలెక్కి అసెంబ్లీకి పోయినాం. ఆటోలెక్కి అసెంబ్లీకి పోయి మా ఆటో కార్మికులకు నెలకు పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని కొట్లాడినాం మీకోసం. చనిపోయిన కుటుంబాలకు మనిషికి పది లక్షలు ఇచ్చి వాళ్ళ పెళ్ళాం పిల్లల్ని కాపాడమని చెప్పి అసెంబ్లీలో మీకోసం మేము గట్టిగా కొట్లాడినాం. రేపు కూడా కొట్లాడతాం, కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి మిమ్మల్ని కాపాడుకుంటామని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. అందువల్ల మీరు చైతన్యవంతంగా అండి. ఇవాళ మీ జీవితాలను ఆగం చేసి మిమ్మల్ని రోడ్డు మీదకి తెచ్చి మిమ్మల్ని పట్టించుకోనటువంటి కాంగ్రెస్ కు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పడానికి ప్రతి ఆటో కార్మికుడు నడుం బిగించాలి, ఈ కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మిత్రులారా, ఈ కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి ఎంత తయారైందంటే పొద్దున్న కరెంటు పోతుందా లేదా? అప్పుడప్పుడు దాని పోతుంది, ఓ పావు గంటనో అర్ధ గంటనో పోతుంది, అర్ధ గంట అయినాక మళ్ళీ వస్తుంది. మొన్న గిట్లనే మేడ్చల్లో మన మంత్రి మళ్ళా మాజీ మంత్రి మల్లారెడ్డి మాట్లాడితే కరెంటు పోయింది, కాంగ్రెస్ వచ్చింది కరెంటు పోయింది అన్నాడు ఆయన. ఆయన అక్కడ ఎవరో ఉద్యోగం చేసే కరెంట్ ఆయన సస్పెండ్ చేసి నౌకర్లకి వెళ్ళి తీసేసిండు. మహబూబ్ నగర్లో ఒకరి ఉద్యోగులకి వెళ్ళి తీసేసిండు, మిర్యాలగూడలో ఒకరి ఉద్యోగులకి వెళ్ళి తీసేసిండు, పటాన్ చెరువులో ఒక ఆయన ట్రాన్స్ఫర్ చేసిండు. అంటే వాళ్ళ చేతగాంతనం, వాళ్ళ అసమర్థత, కరెంటు సరఫరా చేయలేక కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అసమర్థతను ఉద్యోగుల మీదకి నెడతా ఉన్నారు. పాపం కరెంటు పోతే ఉద్యోగస్తులై అయితే సస్పెండ్ చేస్తుండ్రు, షోకాజ్ నోటీస్ ఇస్తుండ్రు, లేకపోతే ట్రాన్స్ఫర్లు చేస్తున్నారు. ఇవాళ పొద్దుగాల కరెంట్ వాళ్ళు ఫోన్ చేసిరట నా పిఏకు, జర సారి ఆడిపోతుంటే చెప్పే మేము జనరేటర్ పెట్టుకుంటాం అంటున్నారట. సారి ఆడిపోతుంటే జర ప్రోగ్రామ్ చెప్పురు పోయి కరెంటు పోకుండా జర ఆనే మేము వచ్చి నిలబడతామంటున్నారట. ఏమైపోయిందంటే పాపం ఉద్యోగస్తులను వేధిస్తున్నారు. ఉద్యోగస్తులు ఇవాళ భయపడేటువంటి పరిస్థితి తెచ్చింది. మీకు చేతగాక, మీ కరెంట్ ఇవ్వడం రాక, మీకు పరిపాలన రాక గా చిన్న చిన్న ఉద్యోగులను సస్పెండ్ చేసుడు, ట్రాన్స్ఫర్లు చేసుడు, షోకాజులు నోటీసులు ఇచ్చుడు సబబా? మరి కేసీఆర్ ఉన్నాక ఎందుకో పోలే ఐదేళ్ళు, మీరు రాగానే ఎందుకో పోతున్నది అంటే ఇది మీ చేతగాంతనం. బాయిల కాడ మోటార్లు కాలుతున్నాయి, వ్యవసాయానికి పొద్దున్న దాకా కరెంట్ చక్కగా ఉండలేదు. ఇవాళ ఇంట్లో పోయిన కరెంటు పోతే ఎక్కడైనా కేసీఆర్ పోయిన కాడ మైకు కరెంటు పోయిందనుకో కథ మన నౌకరు పోతున్నారు. ఇప్పుడు లాస్ట్కి యాడికి వచ్చిందంటే మొన్న నేను ఏదో మెదక్కు పోయిన ఒక మీటింగ్ పోతే కరెంట్ వాళ్ళు వచ్చి ఆ ఫంక్షన్ హాల్లో డీజిల్ వాళ్ళే తెచ్చి పోసి కరెంటు బంద్ చేసి జనరేటర్ మీద నా మీటింగ్ నడిపారు. నడిమిట్ల గిట్ట పోతుందో ఏందో, ఈ అమ్మాయి కరెంట్ పోతే మన నౌకరు ఎడ పోతుందో అని కరెంట్ వాళ్ళే జనరేటర్లో డీజిల్ పోసి జనరేటర్ మీద నా మీటింగ్ అయిపోయేదాకా నడిపారు. మీటింగ్ అయిపోయాక అరే మీరెందుకు పోసిన పోయి డీజిల్ అని మా కార్యకర్తలు అడిగిరట. ఏం చేయాలన్నా అది మీదికెళ్ళి వీక్తుంది, మా నౌకరు వీక్తుంది, ఏం చేయాలి మేమే డీజిల్ పోస్తున్నాం అన్నారు. ఇగో గాడికి వచ్చిందే కాంగ్రెస్ పాలన. ఇగో ఇది కాంగ్రెస్ వాళ్ళ కథ. అంటే నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, దయచేసి ఉద్యోగులను వేధించకండి. నీళ్లు రాకపోతే సాగునీటి ఇంజనీర్లను సస్పెండ్ చేస్తున్నారు, కరెంటు పోతే విద్యుత్ ఇంజనీర్లను, లైన్మెన్లను సస్పెండ్ చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మరి కేసీఆర్ ఉండగా ఎందుకు పోలే, మీరు రాగానే ఎందుకు పోతుందో ఆత్మవిమర్శ చేసుకోండి, తప్పులు సవరించండి తప్ప మీ చేతగాంతనాన్ని ఉద్యోగులను ఇబ్బంది పెట్టద్దని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ ఉద్యోగులు కూడా ఆలోచించాలి. ఇవాళ వాళ్ళ అసమర్థత వల్ల కరెంటు పోతా ఉంది. మీ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి అధికారుల ఉద్యోగాలు కట్ చేస్తున్నారు. ఇవాళ విద్యుత్ ఉద్యోగులు అందరూ, రాష్ట్రంలో ఉండే అందరు ఉద్యోగులు కలిసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అధికారాన్ని కట్ చేసే విధంగా పార్లమెంట్ ఎన్నికల్లో మీరు తీర్పు ఇవ్వాలని చెప్పి నేను ఉద్యోగస్తులను కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఇది మీ చేతగాంతనం. ఇవాళ బీజేపీ వాళ్ళు బాగా ఆలోచించాలి మా కార్మికులు. ఇలా బీజేపీ వచ్చి కూడా ఓటు అడుగుతురు బిడ్డ. ఏమిచ్చిందే బీజేపీ? ఇప్పుడు పదేళ్ళు మనం.